ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం. శ్రీశైల శృంగే విభుతాతి సంగే తులాద్రితుంగేపి ముదావత సంతం తమర్జునం మల్లిక పూర్వమేకం నమామి సంసార సముద్ర సేతుం. ద్వాదశి జ్యోతిర్లింగములలో శ్రీశైల మల్లికార్జున లింగము రెండవది. ఈ ప్రాంతమున శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడై వెలయుటకు ఒక పురాణ గాథ ఉండగా, మల్లికార్జునుడుగా పేరు పొందుటకు ఒక చారిత్రక గాథ ఉన్నది. ఇవి రెండునూ శివుని ప్రేమతత్వమునే సూచిస్తున్నాయి. పార్వతీ పరమేశ్వరుల కుమారులైన విఘ్నేశ్వర స్కందులకు రుద్రగణాధిపత్యమునకై జరిగిన పందెములో ఆ ఆధిపత్యము గజాననునకు లభించింది. వినాయకుడు మాయోపాయం చేత తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి ఆ పదవిని సంపాదించినట్లు ఆ తర్వాత తెలుసుకున్న స్కందుడు తల్లిదండ్రులే వినాయకుడికి ఆధిపత్యము కట్టబెట్టుటకు ఆ తంత్రము పన్నినారని వారిపై కినుక వహించి కైలాసం విడిచిపెట్టి శ్రీశైలం వచ్చి క్రౌంచ పర్వతం మీద ఆసీనుడై తన కాళ్లకు మంత్రబద్ధంగా బంధనములు విధించుకున్నాడు. కుమారుని అలక తీర్చి కైలాసమునకు తీసుకురమ్మని ఆది దంపతులు నారదుని పంపారు. నారదుడు వచ్చి ఎన్ని విధాల బుజ్జగించి నచ్చజెప్పినా స్కందుడు పట్టువదలలేదు, బంధనాలు విప్పుకోలేదు. నారదుని ప్రయత్నం విఫలమైనంతటా పరమేశ్వరి పుత్రవాత్సల్యము చేత స్కందుని ఎడబాటు సహించజాలక క్రౌంచ పర్వతమునకు వచ్చింది. ఆమె వెంట పరమేశ్వరుడు అరుదించారు. పార్వతి ఎన్ని విధాల నచ్చజెప్పినా స్కందుడు అలకమానలేదు, పట్టు కట్టు వదల్లేదు, కనీసం పెదవి విప్పి పలకలేదు. అప్పుడు పరమేశ్వరి కుమారునిపై గల ప్రేమాభిమానముల చేత శ్రీశైలమునందు శక్తిపీఠమునందు శ్రీనివాసమేర్పరచుకొని భ్రమరాంబిక అన్న పేరున నివసించసాగింది. పరమేశ్వరుడు భార్యను కుమారుని వదిలిరాలేక శ్రీశైలమునందు జ్యోతిర్లింగ స్వరూపుడై వెలిశాడు.
నారద, బ్రహ్మాది దేవతలందరూ అచ్చటకు వచ్చి అమ్మవారిని, అయ్యవారిని, వారి ముద్రత్రయుడైన కార్తికేయుని దర్శించి అర్చించారు. ఆనాటి నుండి క్రౌంచ పర్వతం మీద ఉన్న కుమారస్కందుని శ్రీశైలమునందు వెలసిన పార్వతీ పరమేశ్వరులు కళ్లతో చూచి ఆనందిస్తున్నారని లోకప్రసిద్ధమైంది. ఆ తదనంతరం వినాయకుడు కూడా శ్రీశైలమునకు వచ్చి సాక్షి గణపతి పేర అతడు నివసించసాగాడు. ఆ తదనంతర కాలమున ఆ ప్రాంతమును పాలించు రాజు చంద్రగుప్తునికి లేకలేక ఒక కుమార్తె జన్మించింది. ఆమె పసిబిడ్డగా ఉండగానే రాజు శత్రురాజులతో యుద్ధమునకై వెళ్ళాడు. ఆ యుద్ధము పదహారేండ్ల పాటు సాగింది. అనంతరం విజయుడై తిరిగి వచ్చిన రాజుకి పదహారేండ్ల ప్రాయము గల నవయవ్వనవతి అయిన అతని కుమార్తె చంద్రవతి కంటబడింది. రాజు ఆమె అందచందాలకు ముగ్ధుడై మోహావేశముతో ఆమెను చెరబట్టపోయాడు. అప్పుడు మహారాణి వచ్చి ఆమె తమ కూతురని కుమార్తెను కామించుట తగదని వారించింది. రాజు కామప్రకోపము చేత భార్య మాటను పెడచెవిన పెట్టి చంద్రావతి వెంట పడ్డాడు. ఆ కామాంధుని బారి నుండి తప్పించుకొని శ్రీశైలము చేరి ఆ యువతి ఆ శిఖరాగ్రము నుండి క్రింద ప్రవహిస్తున్న కృష్ణలో దూకగా కృష్ణానది రెండుగా చీలి ఆమెకు మార్గమేర్పరిచింది. ఆమె ఆ దారిని నడుస్తూ తన వెనుక పరిగెత్తు వస్తున్న తండ్రిని గాంచి, కామాంధుడా, మోహావేశమున వాయువరసలు మరిచిన నీవు బండరాయిగా పడి ఉండమని శపించింది. తక్షణమే ఆ రాజు పాతాళగంగ యందు పచ్చటి బండగా మారిపోయాడు. అందుచేత ఆనాటి నుండి పాతాళగంగ యందుల నీరు పచ్చరంగుగా కనిపిస్తూ ఉంటుంది. చంద్రవతి శ్రీశైలమునందు జ్యోతిర్లింగముగా వెలసిన శివుని ప్రతినిత్యము సేవిస్తూ మల్లెపూలతో మాల కట్టి ఆ స్వామికి సమర్పిస్తుండేది. ఆ మల్లెల గుబాళింపులకు శివుని మనస్సు పరవశించింది. ఒకనాడు శివుడు ఆమెకు ప్రత్యక్ష దర్శనమిచ్చి, కుమారి, నీ సేవలకు సంతసించాను, ఏమి కావలయునో కోరుకో అన్నాడు. చంద్రవతి భోగభాగ్యములను మోక్షమునో కోరుకొనక, ప్రభు, ఈ మల్లెలమాలను శాశ్వతముగా నీ కంఠమునందు అలంకరించుకొనుము. అట్లే నీ జటాజూటమునందు అర్ధచంద్రాకృతిగా ఒక మల్లెమాలను నా స్వహస్తములతో స్వయముగా అలంకరించుటకు అనుమతిని ప్రసాదింపుడని ప్రార్థించింది.
శివుడు ఆమె ప్రార్థనను మన్నించి ఆమె పూలసేవను గ్రహించి, కుమారి, నీకును నాకును గల ఈ పుత్రికా అనుబంధము శాశ్వతమగుటకుగాను నేటి నుంచి నేను మల్లికార్జునుడను పేర సార్థకనామధేయుడనై భక్తులను అనుగ్రహింతును. నీవు అత్యంత భక్తితో నా జటాజూటమును అలంకరించిన ఈ మల్లెమాల నా శిరముపై మూడు వందల కోట్ల సంవత్సరములు వాడిపోకుండా విరాజిల్లును అని వరమసంగి ఆమెకు కైలాస నివాసమును అనుగ్రహించాడు. ఆనాటి నుండి శ్రీశైలమునందున్న జ్యోతిర్లింగ స్వరూపుడు మల్లికార్జునుడను పేర లోకప్రసిద్ధుడైనాడు. ఈ శ్రీశైల మల్లికార్జునుని వేదవ్యాసుల వారు, అగస్త్య మహర్షుల వారు, త్రేతాయుగమున సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడు, ద్వాపరమున ద్రౌపదితో కలిసి పంచపాండవులు దర్శించి అర్చించారు. నేటికిని అసంఖ్యాక భక్తజనావళికి ఆరాధ్యదైవమై వెలుగొందుచున్నాడు శ్రీశైల మల్లికార్జునుడు. శ్రీ మల్లికార్జున మంగళాశాసనం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వమంగళరూపాయ శ్రీనగేంద్ర నివాసినే గంగాధరాయ నాథాయ శ్రీగిరీశాయ మంగళం. సత్యానందస్వరూపాయ నిత్యానంద విధాయినే స్తుత్యాయ శృతిగమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. ముక్తిప్రదాయ ముఖ్యాయ భక్తానుగ్రహకారిణే సుందరేశాయ సౌమ్యాయ శ్రీగిరీశాయ మంగళం. శ్రీశైలే శిఖరేశ్వరం గణపతిం శ్రీహాటకేశ పునః సారంగేశ్వర బిందుతీర్థమమలం ఘంటార్క సిద్ధేశ్వరం గంగాం శ్రీ భ్రమరాంబికాం గిరిసుత మారామ వీరేశ్వరం శంఖం చక్రవరాహతీర్థమనిశం శ్రీశైలనాథం భజే. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.